Hello guys, welcome to Isha YouTube channel. మీకు ఈ వీడియో నచ్చితే కానీ ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కమెంట్ మాత్రం తప్పకుండా చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుంటారని అనుకుంటున్నా. ప్లీజ్ ఫ్రెండ్స్ నచ్చితే కానీ సబ్స్క్రైబ్ చేసుకోండి. డే 66 రోజు సాంగ్ వస్తుంది, నల్లంచు తెల్ల చీర రాజకం ఆ పాట వస్తుంది. ఆ పాట వచ్చినాక తనుజ రాజు రాణులను ఇమిటేట్ చేశారు. ఇలా చేసా ఇలా చేశారంటే భరణి గారు అంటారు, ఈరోజు దివ్యరాణి డిప్ప పగులుద్ది అంటే డిప్ప పగులుద్దా చెప్తా ఒక 1 అవర్ అయినాక చెప్తుంది, గేమ్ స్టార్ట్ అయినాక చెప్తాను అంటే అవి నవ్వు వస్తుంది. సుమన ఇంట్లో ఉన్న అంటే కామెడీగా చేస్తుంటారు. సో నేను ఇంట్లో ఉన్న రాణులందరూ పని మనుషులాగా మారిపోయారు అంటారు దివ్య నిఖిల్ని. అరే ఇలా మాట్లాడుకుని భలే భలే ఉంటుంది, బాగా బాగా అనిపిస్తుంది నాకు. తనుజ అయితే మస్తు బాగా అనిపిస్తుంది. తర్వాత డెమాన్ ఫుడ్ గురించి ఇప్పుడు పక్కన పెట్టేవాడు అయితే షూ వేసుకోవాలా అని అంటే షూ అయితే కమాండర్కి మస్ట్ పక్క కావాలి కదా, షూ అయితే పక్క వేసుకోవాలని అంటారు. అది భలే అనిపిస్తుంది. తర్వాత షూ వేసుకోవాలి కదా అని అనిపిస్తుంది, అది సూపర్ అనిపిస్తుంది. తర్వాత ఇంకా లేట్ అయితే డెమాన్ని ఎందుకు ఇంత లేటు అని కళ్యాణ్ అడుగుతారు. లేదు రాజు గారు రేపు నుంచి అలా ఏమంటే ఇంత లేట్ ఎందుకు చేస్తున్నారని ఆయన తెలుసు, ఆయన అట్లనే ఉంటారు. తర్వాత రితు ఇమాన్యుల్ అయితే ఫుల్ ఫన్ చేస్తారు. తర్వాత ఇంకా భరణి గారు కూడా చాలా భలే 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 ఫన్ అనిపిస్తుంది నాకు. తనుజ, సంజన, డెమాన్ వీళ్ళు ఫుడ్ తయారు చేస్తుంటారు. రితు కళ్యాణ్ ప్రజలకు ఇవ్వమని చెప్తుంటారు. వెనక సుమనన్న భరణి గారు కూడా డ్యాన్స్ చేసుకుంటూ వస్తారు. సుమనన్న భరణి గారు అందరు కామెడీ. భరణి మీరు నవ్వుకుంటూ ఊరుకుంటూ వచ్చారు అట్లానే ఊరుకుంటారండి ఒకసారి, చాలా బాగుంది మీరు అలా రావడం అని అంటే అది హైలైట్ అనిపించింది. తర్వాత డెమాన్ తనుజ ఇద్దరు ఇమాన్యుల్ అయితే ఫుల్ ఫన్ చేస్తుంటారు, ఫుల్ ఫన్ అవుతుంది. డెమాన్ తనుజ ఇమాన్యుల్ అయితే నాకైతే ఫుల్ ఫుల్ ఫన్ అనిపిస్తుంటుంది. ఎందుకంటే ఇమాన్యుల్ ఎట్లా ఉంటాడంటే ఇమాన్యుల్ ఫుల్ ఫన్ చేస్తుంటాడు. ఎందుకు ఫన్ అంటున్నా అంటే రీతు ఉంటుంది కదా, రీతు ఇమాన్యుల్తో పోయి ఫుడ్ అంటే రీతు మహారాణి కదా, రీతు మహారాణి ఇమాన్యుల్తో పోయి ఫుడ్ పెడుతుంది. ఫుడ్ పెట్టడానికి నోటి కాడికి దివ్య అంటది, దివ్యరాణి ఉంటుంది. ఏంది రీతు మహారాణి చేస్తున్నట్టు అంటే ఇమాన్యుల్తో అంటే సరసర ఇమాన్యుల్తో అని రీతు సారీ కళ్యాణ్ రాజు అంటారు. కళ్యాణ్ రాజు అన్నప్పుడు సరసరలు ఏంటివి అని అంటే నవ్వుతుంటారు వాళ్ళు. నవ్విన తర్వాత రీతు ఇమాన్యుల్ ఏం చేసిన ప్రజలు రీతు మహారాణి మీరు ఏం చేయాలనుకుంటున్నారంటే ఇమాన్యుల్తో ఫన్ అయితే మీరు ఎంతమంది ఇమాన్యుల్ అంటే రీతు మహారాణి నాకు నన్ను నా మీద కన్నేసింది అనుకుంటా అని అంటే, అయితే అలా ఎందుకు అనుకుంటున్నారు, కన్నెందుకు వేసేది మీ పైన అని అంటే, అది నిజంగా చాలా బాగా అనిపించింది. మీకేమనిపించిందో నాకు తెలియదు కానీ నిజంగా ఫన్, చాలా ఫన్ అనిపించింది. నిజంగా రీతు ఏదో ఫన్ చేద్దామని ఫన్ చేసింది. నాకు సూపర్ అనిపించింది, నాకు చాలా బాగా అనిపించింది. వాళ్ళిద్దరూ స్పోర్టివ్గా అలా మాట్లాడుకోవాలంటే నాకైతే రీతుని చూసి చాలా హ్యాపీ అనిపిస్తుంది. రియల్ చాలా హ్యాపీ హ్యాపీ అనిపిస్తుంటుంది. ఎందుకంటే రీతు ఎవరితో ఎంత పని చేయాలో అంత పని చేస్తే, ఎవరితో ఎంత మాట్లాడాలో అంతే మాట్లాడితే, ఎవరితో ఎంత ఉండాలనో అంత ఉంటుంది రీతులో. అదొకటైతే నాకు భలే నచ్చుతుంది. ఇంకా తర్వాత రీతు, ఇంకా రీతు వాళ్ళందరూ ఫన్గా మళ్ళీ మాట్లాడుతుంటారు, భలే అనిపిస్తుంది. నాకైతే చాలా చాలా బాగా అనిపిస్తుంది. తర్వాత టాస్క్ స్టార్ట్ అవుతుంది. టాస్క్ స్టార్ట్ అయినప్పుడు ఎవరెవరు ఆడాలి అనుకుంటారు. టాస్క్ స్టార్ట్ అయినప్పుడు టాస్క్ స్టార్ట్ అవుతుంది. డెమాన్, నిఖిల్, నిఖిల్ నాయర్, నిఖిల్ అవతల భరణి అంటే కమాండర్గా ఉండే వాళ్ళకు వాళ్ళని ఎవరెవరు ఆడాలనుకుంటుంటారో చెప్పండి అంటే డెమాన్ నిఖిల్ వస్తుంది. డెమాన్ నిఖిల్ వచ్చినప్పుడు ఎవరెవరు ఆడాలనుకుంటుంటే వాళ్ళని చూసుకుంటారు. చూసుకున్నప్పుడు డెమాన్ మాత్రం నిజంగా డెమాన్ నిఖిల్ అయితే సూపర్ ఆడతాడు. అస్సలు నిఖిల్ కూడా ఎక్స్పెక్ట్ చేయలేడు, నిఖిల్ ఆడతాడు. అవతల గౌరవ్ ఎవరబ్బా, గౌరవ్ భరణి గారు, గౌరవ్ భరణి గారు కూడా భలే ఆడతారు. ఇద్దరు ఇద్దరు సూపర్ ఆడతారు. కానీ ఈ గౌరవ్ భరణి గారు ఇద్దరు చాలా బాగా గేమ్ ఆడతారు. కానీ వీళ్ళ గేమ్స్ అస్సలు, వీళ్ళ గేమ్ అంత అస్సలు అంత అంటే ఒక పది రావడం 10 రావడం 10. నిఖిల్ డెమాన్ మాత్రం ఇద్దరు ఇచ్చి పడేసింది అనుకో, ఇచ్చి పడేసారు. తను ఇచ్చి పడేసి గేమ్ బాగుంటుంది. తనుజని ఇట్లా తనుజని కావాలని గౌరవ్ నుంచి నిఖిల్ డెమాన్ని అలా అన్నది అని నా ఒపీనియన్. ఎందుకు ఆ మాట అంటున్నా అంటే ఎంత చిరాకు ఉంటుంది. అరే అలా మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ బాబు, ఎంతవరకు ఈ మాట మాట్లాడడం ఎంతవరకు కరెక్ట్ నాకు అర్థం కాలేదు. కానీ గౌరవ్ని అలా అనడం అయితే నాకైతే కరెక్ట్ అనిపించింది. నిజంగా వరస్ట్ వరస్ట్ బిహేవియర్ అనిపించింది. ఎంత వరస్ట్ బిహేవియర్ అంటే టూ మచ్ వరస్ట్ బిహేవియర్. ఎందుకంటే అరే ఆయన ఇప్పుడు ఇట్లా అన్నా నేను అంతే అంటే నాకు బ్యాడ్గా ఒపీనియన్ అనిపించింది, బ్యాడ్గా అనిపించింది. నేనేం చేశాను బ్యాడ్గా అనిపించినప్పుడు నేనైతే ఏం చేయలేను కదా అంటే ఓకే నీకు అనిపించిందేమో కాదని నేను అనను, కానీ అలా చేయడం అయితే చాలా తప్పు. రియల్ చెప్తున్నా, చాలా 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 తప్పు. ఇంతవరకు కరెక్ట్ బాబోయ్, అంత ఘోరంగా మాట్లాడడం అంత ఘోరంగా చేయడం అయితే నాకైతే కరెక్ట్ అనిపించలేదు. టూ బ్యాడ్ అనిపించింది నిజంగా. ఎంత బ్యాడ్ అనిపించింది అంటే ఏంద్ర బాబు ఈమె ఎంత మాట్లాడుతున్నారు, ఎంత మాట్లాడుతుంది, అరే నాకు తప్పు అనిపించింది అంటే అప్పుడు డెమాన్ అంటే డెమాన్ నిజంగా జెంటిల్మ్యాన్ అంటే జెంటిల్మ్యాన్ నిజంగా. ఎలాంటి మిస్టేక్స్ అలాంటివి అయితే ఏ ఉండవు, సూపర్ ఉంటుంది. డెమాన్ మాత్రం హైలైట్ అనిపిస్తుంది నాకు. డెమాన్ చూస్తే నాకు చాలా బాగా అనిపిస్తుంది. కానీ డెమాన్ డెమాన్ని అలా అనడం అయితే నాకైతే కరెక్ట్ అనిపించలేదు, కరెక్ట్ అనిపించలేదు. డెమాన్ని ఎంతవరకు మాట్లాడితే అంతవరకు మాట్లాడితే ఎవరు ఒప్పుకోరు. డెమాన్ కూడా అంటారు, నీకు నచ్చినట్టు మాట్లాడితే ఎవరు ఒప్పుకోరు, నీకు నచ్చినట్టు ఉంటే ఎవరు ఒప్పుకోరు తనుజ అని అంటే నాకు మ్యాన్ హ్యాండిలింగ్ అనిపిస్తుంది. దివ్య పనులు తీసుకుంటే మ్యాన్ హ్యాండిలింగ్ అవన్నీ ఏం లేదు కానీ దివ్య వాళ్ళు మాట్లాడారు మ్యాన్ హ్యాండిలింగ్ భుజాన్ని చెయ్యడం తప్పేం లేదు, నువ్వు అది అనుకోవడం తప్పంటే నాకు అనిపించింది, అది బ్యాడ్గా అనిపించింది అని అంటారు. పాపం డెమాన్ మాత్రం ఆ విషయంలో అనడం అయితే నాకైతే కరెక్ట్ అనిపించలేదు అస్సలు. అది డెమాన్ మిస్టేక్ కూడా లేదు, డెమాన్ మిస్టేకే లేదు. డెమాన్ని అట్లా అనడం అయితే ఎంతవరకు కరెక్ట్ మీరే చెప్పండి. నిజంగా too bad, too bad, real చెప్తున్నా చాలా bad. Tanuja very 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 bad. ఎంత వేస్ట్ ఫెలో అనిపించింది నాకు. నువ్వేమని అనుకోను కానీ ఏంది ఆమె ఓవర్ యాక్షన్, ఎంత ఓవర్ యాక్షన్ చేస్తా అంటే అంత ఓవర్ యాక్షన్ చేస్తుంది. తర్వాత వాళ్ళిద్దరు ఆడతారు, అంటే వాళ్ళ రాణిలా నేను రావాలి అనుకుని వాళ్ళిద్దరు ఇంకా చాలా వాళ్ళిద్దరు ఆడతారు. ఆడినాక నాకు సరే వీళ్ళిద్దరు గెలుస్తారు. గెలిచిన తర్వాత మళ్ళీ సారీ చెప్తా అంట కానీ నచ్చలేదు నాకు. సారీ చెప్పడం నాకు అసలు నచ్చలేదు. తర్వాత ఇంకా వీళ్ళిద్దరు మాట్లాడుకుంటారు. ఈమె ఇద్దరు ఇంకా ఎవరో ఒకరు రాణి స్నానాన్ని రాజు అన్న రాణి అని స్నానాన్ని తీసుకోవాలి అనుకున్నప్పుడు ఎవరు వాళ్ళు అని ఆలోచించుట మనం చెప్తున్నారు. సారీ దమ్మొచ్చిపోతుంది. రాణి స్నానం అయితే గొడవ పడుతుంటే భరణి గారు ఇమాన్యుయల్ దివ్య రేపు బాగా గొడవ పడుతారు. నేను స్నానం నేను కెప్టెన్ అయినా దివ్య ఈడ సెల్ఫిష్ ఆలోచిస్తుంది. ఎందుకంత ఆలోచిస్తారు నాకు అర్థం. సెల్ఫిష్ సెల్ఫిష్ అంటే సెల్ఫిష్ అనిపిస్తుంది ఒకసారి దివ్యని చూస్తుంటే. ఇంకా ఆలోచిస్తుంటే ఆలోచించినప్పుడు భరణి గారు నేను రాణి ఇద్దరు పోతే రాజు ఏం చేస్తున్నట్టు చూస్తున్నాను నేనంటే ఫన్ అనిపిస్తుంది. తర్వాత గేమ్ వస్తుంది, రాణి గేమ్. నిఖిల్ నేను డిమాండ్ ఇదైతే చిట్టీలు వేస్తారు. చిట్టీలు వేసినాక అది వాళ్ళ పేరు వచ్చి ఓకే, తను పేరు వీళ్ళ పేరు వచ్చి వీళ్ళ పేరు రాలేదు కాబట్టి అబ్బా అని వీళ్ళు ఎవరు వేసిండ్రు ఏది అని మళ్ళీ మాట్లాడతారు. నిజంగా తనుజ అంత సెల్ఫిష్ సెల్ఫిష్ ఫెలో ఎవరు లేరు అనుకుంటా. ఏంద్ర బాబు ఆ అమ్మాయి మరీ టూ మచ్, ఎంత బ్యాడ్ అంటే వెరీ వెరీ బ్యాడ్ అనుకుంటా నేనైతే. తనుజ చాలా వెరీ బ్యాడ్ అని. ఇంకా తర్వాత చాలా సెల్ఫిష్. తర్వాత నిఖిల్తో ఆడుతుంటాను. నిఖిల్ అంటే నిఖిల్ తను అంటే నిఖిల్ అంత ఆడు, డెమోన్ అయితే ఓడిపోతా అనుకొని నిఖిల్తో ఆడుతుంటాను. కానీ నిఖిల్ ఆడతాడు, నిఖిల్ గెలుస్తాడు. అబ్బా బాబా హైలైట్ అనిపించింది. నిఖిల్ రాజు అయ్యారు, ఈమె కమాండర్ అయినా ఆయన హైలైట్ అనిపించింది. తర్వాత ఇంకా ఈ గౌరవ్ సోది ఎంతమందికి బాగా చిరాకు పోతుందో కానీ నాకైతే గౌరవ్ బంద్ చేయరా నాయన అని ఒక థాట్ అనిపించింది నాకైతే. నిజం గౌరవ్ సోది అయితే టూ మచ్ బ్యాడ్. ఎంత బ్యాడ్ అంటే ఏంద్ర బాబు ఈ గౌరవ్ సోది, ఇంత ఘోరమైన సోది ఏంది, ఎవరికి రా నాయన ఈ సోది అనే ఒపీనియన్ అయితే నాకైతే చూస్తుంది. మీకేమనిపించింది? తర్వాత రీతి వస్తుంది, ఏ నువ్వేం మాట్లాడుతావు అంటే లేదు రాని, లేదు లేదు నేనేం మాట్లాడతలే అంటాడు. అయితే గమనిస్తూనే ఉంది కెమెరాతో మాట్లాడుతుంది, నువ్వేం మాట్లాడుతున్నావు చెప్పు, నువ్వేం మాట్లాడుతున్నావు చెప్పు అంటే నేనేం మాట్లాడట్లేదు, ఉట్టిగా నార్మల్ అంటే సెల్ఫిష్ భరణి గారు సెల్ఫిష్ అట్లా ఇట్లా అని ఆడుతుంటే నాకు అదైతే నాకు వెరీ వెరీ బ్యాడ్ అనిపించింది. తర్వాత కూడా మాట్లాడుతుంటే ఆడ ఇద్దరు చూస్తుంటారు, చూసినప్పుడు తర్వాత ఇంకా దివ్య ఓడిపోయినందుకు దివ్య ఏడుస్తుంటుంది, బాత్రూంలోకి ఏడుస్తుంటే డెమాన్ గేమ్ బాగా ఆడావు, సంజన గారు కూడా గేమ్ బాగా ఆడావు, సంజన గారు కూడా చెప్తారు, అది భలే అనిపిస్తుంది. తర్వాత సంజన గారితో కూడా ఇమ్మాన్యుయేల్ మాట్లాడుతూ మా అమ్మ నువ్వు కరెక్ట్ ఆర్గ్యుమెంట్ చేయి, కొన్ని మాటలు అనకు, ఆ అమ్మాయి అదే మాట పట్టించుకొని ఉంటుంది, నువ్వు ఆఫ్టర్ ఆల్ ఆఫ్టర్ ఆల్ అనడం అయితే తప్పు అమ్మ అని అంటే నేనేం అనలేదురా అలా అనలేదురా అంటే నువ్వు మాటలు ఆర్గ్యుమెంట్ చేయి, రోజు మొత్తం ఆర్గ్యుమెంట్ చేయి ఒప్పుకుంటారు, కానీ ఆఫ్టర్ ఆల్ తొక్క తోలు కొన్ని మాటలు వదిలేస్తున్నావు, అది నీకు ప్రాబ్లం అవుతుంది అమ్మ అంటే సరేరా సరే అని అంటే ఏమన్నా నేనేం తప్పు అనలే అంటే నీకు అంటే మీరు కొన్ని మాటలు అనడం వదిలేస్తుంటే అప్పుడు మీకే బ్యాడ్ అనిపిస్తుంది, అది గుర్తుపెట్టుకోండి అని అంటే అది హైలైట్ అనిపించింది. నిజం బాగా అనిపించింది. మీకేమనిపించిందో కూడా ప్లీజ్ కమెంట్ చేయండి. ఇలాంటి వీడియోస్ మరిన్ని కావాలంటే ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.